మహాశివరాత్రి గురించి నాలుగు విషయాలు తెలుసుకుందాం. సముద్ర మంథనం జరిగినప్పుడు అందులోంచి వచ్చిన విషాన్ని శివుడు తాగాడు అని అందరికీ తెలుసు. అలాగే శివుడికి నీలకంఠుడు అనే పేరు కూడా వచ్చింది. అది జరిగింది ఈ రోజు. మహాశివుడు భూమిపై లింగధారణ దాల్చిన రోజు. అందుకే ఈ రాత్రి అంతా లింగానికి చాలా అభిషేకాలు జరుగుతాయి. మరొక మెయిన్ పాయింట్ ఏంటంటే మహాశివుడు ఇంకా పార్వతీమాత ఏకమైన రోజు కూడా ఇదే. సో ఈరోజు చాలా ప్లేసెస్లో శివపార్వతుల వివాహం కూడా జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసం ఉండడానికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఫాస్టింగ్ వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ అంటే మన అరుగుదల ఇంప్రూవ్ అవుతుంది. ఈజీగా డైజెస్ట్ అవ్వని ఫుడ్ నుంచి మనకు బ్రేక్ వస్తుంది. అలాగే మానసికంగా మనం చాలా రిలాక్స్డ్ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ హ్యాపీ మహాశివరాత్రి.
మహాశివరాత్రి పర్వదినాన మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ శివరాత్రి రోజున జాగారం చేసిన, ఉపవాసం ఉన్న, అభిషేకాలు చేసిన, ఎటువంటి పూజలు చేసినా ప మహాపరమశివుడికి ఎంతో ప్రీతికరమైన అభిషేకం చేస్తే, నీళ్ళతో చేసిన, పాలతో చేసిన, మీకు ఏ విధంగా కలిగితే ఆ విధంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ ఒక చిన్న ఫలము కానీ ప ఆకు కానీ పత్రం కానీ పుష్పం కానీ ఏది సమర్పించినా ఈరోజు ఎంతో పవిత్రమైన శివరాత్రి రోజున మనం మార్నింగ్ నుంచి మళ్ళా రేపు మార్నింగ్ వరకు ఇరవై నాలుగు గంటలు అనేది రెండు రోజులు రెండు రోజుల ఈ మహాశివరాత్రిని ఎంతో గణనీయంగా దేశ దేశాలు ఎంతో ఇది ఘనంగా చేసుకుంటారు. అందులో శివ ఆలయాలలో ఎంతో పవిత్రమైన రోజున ప్రతి శివభక్తులు వచ్చేసి అభిషేకాలు మొత్తము శివుని గుడిలంతా కలకల్లాడిపోతూనే ఉంటాయి శివరాత్రి మహాశివరాత్రి రోజున. ఈరోజు అనేది ముఖ్యంగా ఏంటి అనేది నేను ఫస్ట్లో చెప్పారు కదా. ఈ మహాశివరాత్రి పర్వదినాన నా దగ్గర ఉన్న ఏ లింగాలు ఉన్నా ఏదున్నా మీ దగ్గర శివుని విగ్రహం ఉన్నా లింగరూపం ఉన్నా ఏదున్నా మీరు పాలతో కానీ నీళ్ళతో కానీ ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న అభిషేకాలు ఇవి ఎంతో శక్తివంతమైన నా దగ్గర ఉన్న లింగాలు మరకత లింగం అభిషేకము, సాలగ్రామ అభిషేకము, పాల సోమసూత్ర లింగ అభిషేకము, గోలక్ష్మి మొలం ఒక్కటే గోమ లక్ష్మిలో వచ్చిన మొలంతో అప్పటిదప్పుడే శివలింగం, మహాలక్ష్మి శివలింగం అంటారు, ఆ లింగ దర్శనము. ఇట్లా కొన్ని లింగాల దర్శనాలు మీరు చూసినా విన్నా పంచాక్షరి మంత్ర జపము అన్నీ ఏ విధంగా విన్నా శ్రవణం చేసినా మనకు ఎంతో మంచి ఫలితాలు ఇస్తుంది. మనలో ఉన్న చెడు పోయి మంచి అనేది మనకు వస్తుంది. నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ వస్తుంది. ఈ అమాస రోజు చాలామంది ఈ విధంగా కొన్ని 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 భయాలు అనేది ఏర్పడతాయి. ఈ పరమశివుని శివరాత్రి రోజు మనకు మూడు రోజుల ముందే వచ్చి రెండు రోజుల ముందే వచ్చింది కాబట్టి మనము అభిషేకం చేసుకుంటూ ఆ శివుణ్ణి స్మరించుకుంటూ నామస్మరణ మీరు చూసినా దర్శనం చేసుకున్నా మీరు ఏమనుకుంటారో సంకల్పాలు చెప్పుకోండి. నేను ఈ వీడియో ఎంతో శివరాత్రి రోజే జరిగి జరిపించిన అభిషేకాలు మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మనం పంచాక్షరి మంత్రం జపము నాతో పాటు మీరు చేయొచ్చు, లేదంటే వినొచ్చు, ఏ విధంగా చేస్ చేయొచ్చు. చేసుకుంటూ కూడా మీరు పూజ కూడా చేసుకోవచ్చు. హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతియే మహాదేవ దేవాదిదేవ నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతియే మహాదేవ దేవాదిదేవ. ఓం నమః శివాయ శంభో శంకర. ఓం నమః శివాయ నమః. మనము ఈ నమ శివాయ పంచాక్షరి మంత్రం ఈరోజు శివరాత్రి రోజున జపం అయింది కాబట్టి ఇది ఎంతో శక్తివంతమైన శివ.